విచారం పెట్టుకున్నాడట, తిండి మానేశాడంట, దిగులుతో ఉన్నాడంట. దేవుని గురించి విన్నప్పుడు, ఏ మనిషికి ఏదో జరిగిందని విన్నప్పుడు కాదు, దేవుని మందిరం పాడైపోయింది, ఎవరో వచ్చి గుమ్మాలు కాల్చేశారు, మన వారందరూ కూడా చాలా వరకు చెదిరిపోయారు, చనిపోయారు, ఇబ్బందుల పాలైపోయారు, యెరూషలేము మందిర ప్రాకారాలు కూలిపోయాయి అని ఒక వంటవాడైన నెహెమ్యాతో చెప్పినప్పుడు నెహెమ్యా విచారము పెట్టుకొని దేవుని గురించి విచారం. మనం మనుషులకి ఏదన్నా అయితే ఓ తెగ నలిగిపోతూ ఉంటాం. దేవునికి కానీ దేవుని బిడ్డలకి కానీ ఏదన్నా అయితే కనీసం చూసేవాళ్ళు ఉంటారు, పరామర్శించే వాళ్ళు ఉంటారు. కొందరికి ఏదైనా జరిగిందంటే ఫోన్ల మీద ఫోన్లు, 24 గంటల ఫోన్లే, ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా, ఉన్నారు. సేవకులకి ఏదైనా అయిందంటే అడిగే దిక్కు దివానా లేదు, మళ్ళీ ఇలా ప్రార్థన చేయాలి వీళ్ళ కోసం. ఈ లోక స్నేహాలు ఎక్కువ కానీ సేవకుల కుటుంబంతో సంబంధాలు లేవు ఇప్పుడు. ఒకసారి ఆలోచించండి, నమ్మిన వాళ్ళు చెప్దామా? కానీ నెహెమ్యా పెట్టుకున్న విచారం దేవుని గురించి, దేవుని ప్రజల గురించి, అక్కడ దేవుని మందిరమైన యెరూషలేము గురించి విచారం పెట్టుకొని అలా రోజు రోజుకి భోజనం పట్టుకుని వెళ్ళి ఆ రాజుకు వడ్డిస్తున్నాడంట. ముఖంలో నవ్వు కనపట్టలేదంట, కనీసం చిరుమందహాసం కూడా కనపట్టలేదంట లిప్స్లో. నెహెమ్యాలో ఏదో తేడా వచ్చిందేంటి, ఎంత సంతోషంగా భోజనం పెట్టేవాడు నాకు ఆ రాజు అనుకుంటున్నాడంట. నెహెమ్యాలో ఏదో తేడా వచ్చింది కదా అని ఆవిడతో చెప్తున్నాడు, రాణిగారితో చెప్తున్నాడంట. నెహెమ్యా ఏంటి నీ విచారానికి కారణం ఏంటి చెప్పునే ఉన్నాను. అయ్యా ఏమీ లేదండి అయ్యా. లేదు లేదు, నీ ముఖం మారిపోయింది, నీ కవలికలు మారిపోయాయి, నీలో నవ్వు కనపట్టలేదు, సంతోషం ఏమీ కనపట్టలేదు, దేని గురించి నీ విచారం అంటే విషయం అంతా చెప్పాడండి. నా మందిరాన్ని ఎవరో తగలెట్టారట, నా ప్రజలను ఎవరో చంపేశారట, యెరూషలేము ప్రాకారాలు పాడైపోయాయంట, నా ప్రజలు వచ్చి నా చెవిని పడేశారు, ఆ రోజు నుంచి నాకు భోజనం చేయాలనిపించట్లేదు. ఉపవాసంతో కనిపెడుతున్నాడు. ఆకాశం అందులో 1వ అధ్యాయంలో మనకు కనబడుతుంది 5వ వచనం దగ్గర. నిజంగా ఏడుస్తున్నాడు. నాకెందుకులే అంటాం మనం అయితే, ఎక్కడైనా దూరంగా ఉంటే చిన్న ఉద్యోగం అండి, నెలకు 10,000 వస్తాయి, నేను ఎక్కడ సహాయం చేయగలను, నేను ఎక్కడ తలపెట్టించగలను, అక్కడ ఆ గుమ్మాలు ఎవడు పెట్టగలడు, నాకేంటి, వాళ్ళందరూ చచ్చారు, నాకేం సంబంధం లేదనొచ్చు. నెహెమ్యా అలాంటి వాడు కాదు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. నేను చనిపోకముందే నా తండ్రి కోసం ఏదైనా చేయాలి, ఈ చిన్న జీవితంలో ప్రపంచానికి ఒక సాక్ష్యం ఇచ్చేయాలని రాజును బ్రతిమాలుకొని. ఏంటి అక్కడ చక్కటి సన్నివేశం ఉంటుందండి. అక్కడ రాజుతో చెప్పడానికి ముందు, రాణిగారితో చెప్పడానికి ముందు దేవుని ప్రార్థన చేసుకుంటాడండి. వీళ్ళ మనసు కరగాలని, నన్ను పంపించాలని. దేశం కాని దేశంలో ఉన్నాడు, దేశం దాటి ఇప్పుడు కువైట్లో ఉన్న, అమెరికాలో ఉన్నారండి. వాళ్ళు వెంటనే వచ్చేయాలంటే ఇక్కడ ఎవరో చనిపోయారని వాళ్ళ సంబంధం వెంటనే వచ్చేయాలంటే అవుతుందా? కనీసం ఒక 24 గంటలు పట్టొచ్చు. అంటే ఒక రోజు కాలం, అంటే ఉదయం తెల్లవారుజామున వార్త వింటే ఉన్న పాటున స్పెషల్ ఫ్లైట్లో రావాలనుకుంటే ఒక 24 గంటలు, రాత్రి 12 గంటలకు రావచ్చు అనుకుంటే స్పెషల్గా వచ్చేదండి. ఎందుకంటే